Welcome to today news. Lokesh సొంత నియోజకవర్గంలో బీసీకి టికెట్ ఇవ్వడం ద్వారా చంద్రబాబుకు బీసీల పట్ల ఉన్న అభిమానాన్ని నిరూపించుకునే ప్రయత్నం చేయబోతున్నారా? ఇక చంద్రగిరిలో బీసీకి టికెట్ ఇవ్వటం ద్వారా తిరుపతి జిల్లాలో అత్యధికంగా ఉన్న బీసీలను, బీసీలలో అత్యధికంగా ఉన్న యాదవులను తమ వైపుకు తిప్పుకునే వ్యూహంలో ఉన్నారా? ఇక తన సొంత నియోజకవర్గంలో టీడీపీ టికెట్ బీసీకి ఇవ్వటం ద్వారా వైసీపీని ఇరకాటంలో నెట్టబోతున్నారా? వీటన్నిటికీ కేర్ ఆఫ్ బడి సుధా యాదవ్. ఆయనకు ప్రజల్లో ఉన్న అభిమానం చూస్తే ఏమైనా సాధిస్తాడు అనిపిస్తుంది. ఒక యువకుడు చంద్రగిరి రాజకీయాలలో పెను సంచలనాలు సృష్టించాడు. నియోజకవర్గ ప్రజల్లో మంచి ఫాలోయింగ్, పైగా అనుభవజ్ఞులైన రాజకీయ పెద్దల అండదండలు పుష్కలంగా ఉన్నాయి. తను నిర్వహించే ఏ కార్యక్రమమైనా భారీ జన సందోహంతో నిర్వహించడం మరే నాయకుడు చేయలేదంటే నమ్మాల్సిన విషయం. ఇక బలమైన ప్రత్యర్థులకు చుక్కలు చూపించిన నాయకుడు బడి సుధా యాదవ్. అంచనాలు తలకిందులు చేస్తూ ఎంపీటీసీ విజయం. నియోజకవర్గంలో గంజాయి, డ్రగ్స్తో యువత పెడదోవ పడుతూ ఉంటే అవగాహన కల్పించడానికి గంజాయి వ్యతిరేక పాదయాత్ర చేపట్టారు. ఈ కార్యక్రమంలో సుమారు 15,000 మంది యువత చేయి కలిపి అడుగులు వేశారంటే అదే బడి సుధా యాదవ్. 2024లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో చంద్రగిరి నియోజకవర్గం నుండి టీడీపీ తరపున పెద్దలు మాజీ మంత్రి గల్లా అరుణ ఆశీస్సులతో చంద్రబాబు ఆశీస్సుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక రాజకీయాలలో సంచలనాలు అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. మరి చంద్రబాబు తీసుకునే ఈ నిర్ణయంపై యువకుడి భవిష్యత్తు ఎలా మారుతుందో చూడాలి మరి.